జీసస్. మరి నా ఒకసారి కళ్ళు తెరు. ఎందుకు ఏడుస్తున్నా? ఎందుకు ఏడుస్తున్నా? ఒళ్ళంతా ఒళ్ళంతా తిమ్మిరిగా. చూసారా? దేవుని అభిషేకం. హల్లెలూయా. అభిషేకం, దేవుని అభిషేకం అది. ఈ బిడ్డని దేవుడు సేవకుడిగా వాడుకోబోతాడు. హల్లెలూయా. చూసారా ఎలా ఏడుస్తున్నాడు? అభిషేకం అది. Thank you Lord. Oh Jesus, thank you Lord Father. Hallelujah, hallelujah. Oh hallelujah. తండ్రి నీకు వందనాలు ప్రభు. దీవించండి నా ప్రభు, ఆశీర్వదించండి. హల్లెలూయా. అలాగే కన్నీళ్ళతో ఒక్క నిమిషం అలాగే ప్రార్థన చేయండి. ఒదిగి తిని నీ కౌగిలిలో ఓదార్చితివి వాక్యముతో. అందరూ కళ్ళు మూసుకోండి. చిన్నపిల్లలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తాకుతా ఉన్నాడు. చూడండి వీడిని దేవుడు ఎలా తాకాడు. చూడండి ఇలా ఏడుస్తా ఉన్నాడు. కరుణాసాగర యేసయ్యా, కనుపాపగా నన్ను ఒక తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించబోతున్నానని ప్రభు సెలవిస్తాను. బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. Jesus name, Jesus. చిన్నపిల్లలందరూ కళ్ళు మూసుకొని మిమ్మల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు తాగుతాడు. ఓ రాజా, నీవే నా ప్రభు, దీవించండి, అందరిని ఆశీర్వదించండి, మహిమాత్మతో నింపు, అగ్నితో అభిషేకించు అయ్యా. ఈ సమయంలో నాయన ప్రతి కుటుంబాన్ని నేను దీవిస్తున్నాను. నీ దయనందు నీ కృపనందు నాయన వీరి కుటుంబాలు దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, వర్ధిల్లును గాక. ప్రభువా నీకే వందనాలు, దీవించు. ఈ సమయంలో నాయన చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారి వరకు అందరి చుట్టూ కాపుదల భద్రతను ప్రకటిస్తా ఉన్నాను ప్రభు. నీవే నా ప్రభువా, ఆశీర్వదించు. ఈ సమయంలో నాయన నీ పిల్లలు ఇచ్చిన కానుకలు దహించండి. దశంభాగం, మొక్కుబడి, కృతజ్ఞత, స్వేచ్ఛ అన్నిటిని దహించండి. 100 రెట్లు ప్రతిఫలం దయచేయండి. ఆత్మకార్యం జరిగించు. మహిమ ఘనత ప్రభావాలు పొందుకోండి. సాయంత్రం ఓల్డ్ ప్రేయర్లో నాయన ఇంకా అనేక మంది వచ్చేటకు సహాయం చేయి. నీ బలం మేము చూచుటకు, బలం పొందుటకు కృప దయచేయి.